కూటమిలో ఉన్న టీడీపీ, జనసేన, బీజేపీ పరస్పరం సమన్వయంతో ముందుకు పోవడం వల్లే ఈ భారీ విజయం సాధించామని ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి తెలిపారు. బీజేపీ ప్రజాప్రతినిధుల అభినందన సభ నిర్వహించారు. ఈ సభకు ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు హాజరయ్యారు. గత ప్రభుత్వంలో సంక్షేమం తప్ప అభివృద్ధి శూన్యమని అన్నారు. వైసీపీ ప్రభుత్వంలో అవినీతి తప్ప రోడ్లు, పరిశ్రమలు, ఉద్యోగాలు లేవని విమర్శించారు. కూటమి ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్నప్పటికీ ప్రజల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తామని పురంధేశ్వరి పేర్కొన్నారు. గత ప్రభుత్వ పరిపాలనలో ప్రజలు విసిగిపోయారని, దీంతో కూటమికి చరిత్రలో ఎన్నడూ లేని విధంగా భారీ విజయాన్ని ప్రజలు అందించారని ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ తెలిపారు. వైసీపీ ప్రతిపక్ష హోదా కూడా రాలేదంటే జగన్ పాలనతో ప్రజలు ఎంతగా విసిగిపోయారో అర్థమవుతుందని అన్నారు. అన్ని శాఖలను పూర్తిగా వైసీపీ ప్రభుత్వం నిర్వీర్యం చేసిందని మండిపడ్డారు. అన్ని ప్రభుత్వ శాఖల్లో అప్పులు చేసి రాష్ట్రాన్ని అప్పుల ఆంధ్రప్రదేశ్గా జగన్ మార్చేశారని విమర్శించారు. మళ్లీ సీఎం అయ్యి రిషికొండ మీద కట్టుకున్న విలాసవంతమైన భవనంలో ఉందామనుకున్నారని అన్నారు. కానీ ప్రజలు ఇచ్చిన షాకింగ్ కి జగన్ కి దిమ్మ తిరిగి బొమ్మ కనిపించిందని విమర్శించారు. వైసీపీ నేతలు చాలా మంది అవినీతి చేశారని, తప్పు చేసిన వారిని వదలమని హెచ్చరించారు. కేంద్రం నిధులు ఇస్తే ప్రతి పథకానికి జగన్ పేరు పెట్టుకున్నారని ధ్వజమెత్తారు. తాజాగా ఎంపీ పురంధేశ్వరి ఎక్స్ వేదికగా పోస్టు చేశారు. కేంద్రం రాష్ట్రంలో ఎన్డీఏ అధికారంలో ఉండటంతో ఏపీలో అభివృద్ధి కార్యక్రమాలు ఊపందుకున్నాయని తెలిపారు. చిత్తూరు జిల్లా కుప్పం, శ్రీ పొట్టి శ్రీరాములు జిల్లా దగదర్తి, శ్రీకాకుళం జిల్లా మూలపేటలో కొత్త విమానాశ్రయాలు ఏర్పాటు చేయగలుగుతున్నామన్నారు. అభివృద్ధి, కనెక్టివిటీ పెంపుతో పాటు ఆర్థిక పురోగతికి కూడా ప్రోత్సాహం అందిస్తున్నట్లు పేర్కొన్నారు. మరోవైపు సీఎం చంద్రబాబు రాష్ట్రంలోని వివిధ ప్రాంతాలకు చిన్న ఎయిర్పోర్టులు తెచ్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో భోగాపురం విమానాశ్రయం పనుల్లో వేగం పెంచింది. సీఎం ఇటీవల అక్కడ పనులు జరుగుతున్న తీరును పరిశీలించారు.
కేవలం ఇద్దరు పార్లమెంట్ సభ్యులతో ప్రారంభమైనటువంటి భారతీయ జనతా పార్టీ ప్రస్థానం ఇవాళ 240 మందిని గెలిపించుకునే స్థాయికి మన పార్టీ 244 మందిని గెలిపించుకునే స్థాయిలో ఇవాళ భారతీయ జనతా పార్టీ ఉంది. కనుక ఆ రకంగా భారతీయ జనతా పార్టీ ప్రస్థానం జరుగుతూ ఉంటే రెండవ పక్కన విమర్శలు కూడా మనం ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. నిన్న మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో 303 స్థానాలు మీరు సాధించారు. ఇవాళ కేంద్ర దేశ స్థాయిలో ఇవాళ మీరు గెలిచింది 244 మాత్రమే కదా అనేటువంటి విమర్శ కూడా మనం ఈ మధ్య కాలంలో వింటున్నాం. ఎందుకు మనం ఆ రకంగా అన్ని సీట్లు కోల్పోయామనేటువంటి విషయాన్ని కూడా ఒక్కసారి మనం తరిచి చూసుకోవాల్సినటువంటి అవసరం, బాధ్యత ప్రతి కార్యకర్తకి ఉంది. ఎందుకంటే సాధారణంగా కార్యకర్త ఒకంత నీరసించి నైరాశ్యంలో కూరుకుపోయేటువంటి అవకాశం కూడా ఉంటుంది, మన సీట్లు తగ్గాయి కదా అనేటువంటి ఆలోచనతోటి. కానీ నిజంగా మనం కనుక ఒక్కసారి విశ్లేషించుకున్నట్లయితే మన దేశ స్థాయిలో వచ్చినటువంటి ఫలితాన్ని కనుక మనం ఒక్కసారి విశ్లేషించుకున్నట్లయితే శాతం పరంగా అంటే పర్సంటేజ్ పరంగా మనం చూసుకున్నట్లయితే భారతీయ జనతా పార్టీ కోల్పోయింది 1% కూడా లేదు, 0.84% మాత్రమే. చాలా కొద్దిగా మనం కాస్త ఓట్ల పరంగా మనం కోల్పోవటం జరిగింది. కానీ అదే సీట్లకు వచ్చేటప్పటికి 303 నుండి మనం 244కు వచ్చాం. అదే మీరు కనుక ఇండి కూటమిని కనుక మీరు చూసినట్లయితే వారు సాధించింది కేవలం 1.5% మాత్రమే వాళ్ళు అదనంగా సాధించారు. కానీ వారి సీట్ల సంఖ్య గణనీయంగా పెరగటం జరిగింది. కనుక ఇక్కడ కార్యకర్త నైరాస నిస్పృహలోకి వెళ్ళిపోవాల్సినటువంటి అవసరం లేదు. కాకపోతే ఖచ్చితంగా మనం మరింత అంకిత భావంతో నిబద్ధతతోటి పనిచేస్తూ ఇవాళ మన పార్టీని బలోపేతం చేసుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉన్నది. దక్షిణ భారతదేశంలో ఇవాళ భారతీయ జనతా పార్టీ తన బలాన్ని పుంజుకుంటుంది. ఇవాళ మనం చూసినట్లయితే మన ఆంధ్ర రాష్ట్రంలోనే మనం చూసినట్లయితే మొన్న జరిగినటువంటి అంటే 2019 సంవత్సరంలో జరిగినటువంటి ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ 0.83% ఓటు. కానీ ఇవాళ జరిగినటువంటి 2024లో జరిగినటువంటి ఎన్నికల్లో 2.84% ఓట్లని భారతీయ జనతా పార్టీ సాధించింది. ఎన్ని సీట్లకి? 10 సీట్లకి. 10 అసెంబ్లీ స్థానాలకి 2.83% ఓట్లని భారతీయ జనతా పార్టీ సాధించింది. 10 సీట్లలో మనం 8 గెలుచుకోగలిగాం. అంటే దగ్గర దగ్గర 80% మనం గెలుచుకున్నాం. అది చిన్న విజయం కాదు. అదేవిధంగా పార్లమెంట్ కనుక మనం చూసినట్లయితే మనకు వచ్చినటువంటి మన కూటమిలో భాగంగా మనకు వచ్చినటువంటి 6 సీట్లలో మనం 3 గెలుచుకోగలిగాం. అద్భుతమైనటువంటి మెజారిటీలతో గెలిచాం. ఏ గెలిచినటువంటి ఏ ఎంపీని కూడా మనం తరిచి చూసినా కూడా 2 లక్షల పైనే, 2.5 లక్షల పైనే. అదేవిధంగా గెలిచినటువంటి ఎమ్మెల్యేలు చూసినట్లయితే ఏదైనా ఒకటి అరా తప్పించి అన్ని కోట 25,000 పైన మనం మెజారిటీని మనం చూసాం. కనుకనే ఇది అద్భుతమైనటువంటి విజయం అని చెప్పి మనం ఇక్కడ గమనించాలి. పార్లమెంటుకి కనుక మనం చూసినట్లయితే 11% పైన మనం భారతీయ జనతా పార్టీ పార్లమెంటుకి సంబంధించి సాధించినటువంటి ఓట్ల శాతం. కనుక ఇక్కడ కూడా భారతీయ జనతా పార్టీ